క్రేజీగా ఉంది.
Thank you, thank
ఏం సత్య గారి హ్యాంగ్ ఓవర్ నుంచి మీరు బయటకు రావట్లేదు?
you. అంతే అండి.
అన్ని సినిమాలు ఆయనతోనే, అంత అందంగా ఉన్నారు ఆయన.
అంటే బేసిక్గా సత్య టైమింగ్, సత్య యాక్టింగ్ మామూలుగా ఇష్టం. సో అంతకుముందు ఇంకొన్ని ప్లాన్ చేసాం కానీ వర్కౌట్ అవ్వలేదు ఈ టైంలో. సరే, ఈ ఐడియా వచ్చింది, సరే తనకి చెప్పాను. Yeah.
So ఈ జనరల్ కంపార్ట్మెంట్ హీరోలు అంటే ఎవరెవరు ఉంటారండి ఇండస్ట్రీలో జనరల్గా?
ఇప్పుడు సత్యతో స్టార్ట్ అవుతుందండి, నెక్స్ట్ ఎవరిని యాడ్ అవ్వచ్చాము.
ఓకే, చెర్రీ గారు సార్, మీ స్పీచ్లో అన్నిటికంటే ఒక మాట ఎక్కువ నన్ను ఇంప్రెస్ చేసింది ఏంటంటే ప్రొడ్యూసర్ ప్లెజర్ అని చెప్పారు మీరు. ఆయన అలా అంటే మైత్రిలో మీరు టైర్ 1 మొత్తం పెద్ద పెద్ద డైరెక్టర్ నుంచి ఆల్మోస్ట్ జనరల్ కంపార్ట్మెంట్ డైరెక్టర్స్ దాకా అందరి దగ్గర పనిచేసి ఉంటారు. ఇంకా ఎవరున్నారు పెద్ద డైరెక్టర్స్లో ప్రొడ్యూసర్స్ ప్లెజర్ అంటే?
అంటే ప్రొడ్యూసర్స్ ప్లెజర్ అంటే ఏంటంటేనండి, పెద్ద డైరెక్టర్స్ కూడా ఉంటారు, చిన్న డైరెక్టర్స్ కూడా ఉంటారు.
అదే ఎవరుంటారో చెప్పండి మీరు మరి.
It's not అంటే చాలామంది అండి. There are lot of producers who discuss everything in advance. ఇలా చేస్తే బాగుంటుంది, సెట్ ఇంతవరకు చేద్దాము, ఇంతవరకు మొత్తం పూర్తి సెట్ నాకు అవసరం లేదు, సగం సెట్లో నేను షూట్ చేయగలుగుతాను అన్న డైరెక్టర్స్ చాలామంది ఉన్నారు. సో ఆల్మోస్ట్ ఎవ్రీ వన్, అంటే ఎవ్రీ డైరెక్టర్ కూడా అండి, ఇప్పుడు వాళ్ళు జస్ట్ that story తెచ్చేసి మా దగ్గరికి ఆ స్టోరీతో తీసేయండి అని చెప్పి చెప్పరండి.
ఒక 2-3 పేర్లు చెప్పండి సార్.
ఎవరైనా సరే అన్నింటిలో ఇన్వాల్వ్ అవుతారు. ఒక్కొక్కసారి బడ్జెట్స్ ఓవర్ రన్ అవుతాయి, ఎందుకంటే the various reasons వలన, టైం ఫ్యాక్టర్స్ వలన, డేట్స్ ఇష్యూస్ వలన, ఇట్లాంటి వలన అవుతాయి కానండి. But as far as the script is concern, వాళ్ళు తెచ్చుకున్న స్క్రిప్ట్ని తీయడానికి ఎన్ని రోజులు అయితే ప్లాన్ చేస్తారో అన్ని రోజుల్లోనే ట్రై చేస్తారు ప్రతి డైరెక్టర్. ఇప్పుడు దాకా మేము చేసిన డైరెక్టర్స్ అందరూ.
అంటే ఆల్మోస్ట్ ప్రతి డైరెక్టర్ అలా ఉంటే మీరు ప్రత్యేకంగా ఆయన్ని ప్లెజర్ అని అంటారు కదా.
అంటే తను ఏంటంటేనండి, బేసికల్గా why I'm saying that is, you know that we have various budgets for movies, low budget, medium budget, high budgets ఉంటాయి. సో తను ఏంటంటే లో బడ్జెట్స్లో కూడా ఇంకా ఫర్దర్గా, అంటే ఇప్పుడు ఆల్రెడీ హిట్ ఇచ్చిన డైరెక్టరు, ఇంతకుముందు ఆల్రెడీ ప్రూవెన్ డైరెక్టర్ కూడా ఏంటంటే నెక్స్ట్ లెవెల్కి వెళ్దాము, మనం కొంచెం పెద్ద స్కేల్ తీసుకుందాం, ఇంకో పెద్ద స్కోప్ ఉన్న మూవీ తీసుకుందాము, 10 కోట్ల బదులు 20 కోట్లతో ఇంకో సినిమా చేయొచ్చు కదా, ఇంకో కథ అనుకోవచ్చు కదా, అట్లా కాదండి. తను ఏంటంటే కంటెంట్ తను నమ్మి మంచి యూనిక్ ఐడియాస్ తీసుకొని ఎంత తక్కువలో చేయగలిగితే బాగుంటుంది అనేది అంత తక్కువలో ప్లాన్ చేస్తాడు కాబట్టి నేను ప్రొడ్యూసర్స్ ప్లెజర్ అన్నానండి. అలా అని నేను వేరే డైరెక్టర్స్ ప్రొడ్యూసర్స్ ప్లెజర్స్ అని కాదని, అలా అవుతే ఎవరితో మేము సినిమా చేయమండి బేసికల్గా, if no one is a pleasure.
So అసలు జనరల్గా మీరు ఎగ్జాక్ట్ నెంబర్లు చెప్పక్కర్లేదు కానీ ఆయన సినిమాలు ఏ బ్యాండ్లో ఉంటాయండి?
అంటే మొత్తం
Range to just get an idea.
A band అంటే Low budget to medium budget అండి, not even medium budget, low budget to medium budget రేంజ్లో ఉంటాయండి.
అంటే range. Okay, all the best.
Thank you అండి.
సత్య గారు, ఏ సినిమా చూసినా మీరే ఉంటున్నారు, కామెడీ చేస్తూ ఉన్నారు, అప్పుడప్పుడు మొనాటిని కూడా మీకు వచ్చింది అంటే ప్రతిదీ ఒకటే టైప్ ఆఫ్ క్యారెక్టర్ చేస్తున్నాననే మొనాటిని కూడా మీరు ఫీల్ అయ్యారు అని చెప్పి మీరు అంటాం చూసాం. అంటే రితేష్ విషయంలో మీకు ఆ ఫ్రీడమ్ ఉందా, ఏదైనా కొత్తగా చేయడానికి కానీ డిస్కస్ చేసుకుని మీరైనా ఇన్పుట్ ఇవ్వడానికి కానీ ఎలా ఉంటుంది మీ రిలేషన్?
రితేష్తో అంటే తను ఆల్రెడీ ఆల్రెడీ తను తెచ్చి సీన్స్ కానీ అవన్నీ కొత్తగానే ఉంటాయి. మీరు సినిమాలు అదే మత్తు వదలరా 2 కానీ అవన్నీ సీన్స్ అన్నీ ఉంటాయి. సో తను ఆల్రెడీ స్క్రిప్ట్ తెస్తాడు కాబట్టి స్పాట్లో ఏదైనా చిన్న చిన్న ఇంప్రవేషన్లు అవి తను అంటే తనకు నచ్చితేనే ఖచ్చితంగా అంటే తనకు నచ్చితే ఒప్పుకుంటాడు. యాక్చువల్గా స్ట్రిక్ట్గానే ఉంటాడు ఆ విషయంలో. మ్యాక్సిమం వర్కౌట్ అవుతాయండి. అంటే ఏం చెప్పినా అంటే తన దాంట్లో ఉంటాను కాబట్టి ఖచ్చితంగా వర్కౌట్ అవుతాయి.
విగ్ అండి అది ఒరిజినల్ మీరు?
ఇది బిట్ అండి, క్లిప్లో అయ్యి పెట్టినట్లు.
ఇంతకీ ఇండిగో ఫ్లైటా ఏ ఫ్లైట్ అండి మనం ఎక్కింది? టైం
ఇది స్వింగ్ ఫిషర్ అని, స్వింగ్ ఫిషర్ ఎయిర్లైన్స్.
స్వింగ్ ఫిషర్ అండి. మీరు ఇమాజిన్ చేసుకోవచ్చు ఎందుకు స్వింగ్ ఫిషర్ అని పెట్టామనేది.
బై సత్య గారు, మీరు మల్టీ స్టారర్ ఫిలిమ్స్ చేసి చేసి విసిగెత్తిపోయి solo hero అయ్యారా, లేకపోతే ఎప్పటి నుంచో solo హీరోగా చేయాలన్న కలిసి ఇప్పుడు తీరిందా?
అది అలా ఏం లేదు సార్. ఇది కూడా యాక్చువల్గా కామెడీ క్యారెక్టర్లో ఉన్న ఇదేనండి. స్పెషల్గా హీరో అని అలా ఏం లేదు సార్. మళ్ళీ మల్టీ స్టార్ ఏంటండి?
అంటే మీలో కామెడీ యాంగిల్ బాగా తెలుసు అనుకోండి అందరికీ, ఈ యాక్షన్ యాంగిల్ ఎప్పటి నుంచి ఉంది?
యాక్షన్ కూడా మీకు కామెడీగా అనిపించలేదండి?
జెట్లీ కదా అందుకనే.
బట్ బాగా ప్రాక్టీస్ చేసుకుంటున్నాడు అండి, యాక్షన్ సీక్వెన్సెస్ కూడా చేస్తున్నాడు, నాన్ షాకు కూడా బాగా తిప్పుతున్నాడు. సో మనం కొంచెం జాగ్రత్తగా ఉంటే బెటర్ ఆయనతో.
ఇంకా హీరోగా కంటిన్యూ అవుదామని అనుకుంటున్నారా?
అలా ఏం లేదు సార్. ఈ ఇండస్ట్రీ ఎలా డ్రైవ్ చేస్తే అలా అండి, అవకాశాలు బట్టి అంతే. ఎలా వచ్చినా ఓకే అండి.
రితేష్ గారు ఇక్కడ సార్. ఇప్పుడు మీరు స్పీచ్ చదివారు కదా, సో దాంట్లో ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం?
అవును సార్. మొత్తం నిజమే అండి.
మీ వాళ్ళు ఫీల్ అవుతారా మీ టెక్నీషియన్స్? మీరు అలాగే అనుకున్నారా? సత్యం ఉండడం వల్ల నేను ఈ రేంజ్కి వచ్చాను మీరు అనుకున్నారా ఆయన?
యా, అంతే అనుకుంటున్నాను
ఎస్.
రితేష్ గారు,
అయితే
సార్.
ఇందులో హేమ హేమిల్ అండ్ డైలాగ్ ఏదైనా ఉంటుందేమో అని చూశాను ట్రెండింగ్, ఏం పెట్టలేదు
ఓకే, ఇంకా గ్లిమ్సే కదండి, టీజర్ ట్రైలర్ వస్తే
అంటే లేటెస్ట్ ట్రెండ్కి అనుగుణంగా ఏదో ఒకటి పెడతా ఉంటారుగా.
ఉంటాయి ఉంటాయి.
రితేష్ గారు, అయితే ఇప్పుడు ఇందాక చెర్రీ గారు చెప్తూ ప్రొడ్యూసర్స్ డిలైట్ అన్నారు. ఇప్పుడు మీకు వచ్చిన లెటర్లోనేమో కనీసం శాలరీలు కూడా ఇవ్వట్లేదు అంటున్నారు. అంటే ఇలా కట్ చేసి అలా డిలైట్ అయ్యారా ఎలా?
అంటే అలా కాదండి, అది నేను చెప్తానండి. నేను జాగ్రత్తగా ఏ టైంకి ఇవ్వాలో ఆ టైంకి ఇస్తాం కాబట్టి, ఎంత ఇవ్వాలో అంతే ఇస్తాం కాబట్టి, ఎక్కువ ఖర్చు పడినా ఎక్కువ ఇవ్వం కాబట్టి ఆయనకి ప్రాబ్లమ్ వస్తుంది.
అంటే శాలరీస్ ఎప్పుడు 7thకే వేస్తారు, ఇవాళ థర్డే కదా, న్యూ ఇయర్ కాబట్టి కొంచెం అడుగుతున్నాం.
వాళ్ళకి ఏంటంటే ఫస్ట్కి సెకండ్కి కావాలి కదా, మనం సెవెంత్కి అట్లా వేస్తాం అదే అనమాట.
అవును, మీరు అంటే స్టార్ డైరెక్టరే కదా ఒక రకంగా.
సత్య గారు,
మత్తు వదలరా మత్తు వదలరా టు అసలు చెర్రీ గారికి దాచుకోవడానికి లెక్క పెట్టుకోవడానికి చాలా టైం పట్టే అంత తెప్పించారు కదా మరి. సో అయినా కూడా ఇంకా ఎందుకు అక్కడే బందీ అయిపోయారు చెర్రీ గారి దగ్గరే?
బందీయా అంటే ఆ క్రియేటివ్ ఫ్రీడమ్కి బందీ అయ్యానండి.
సత్య గారు, సత్య గారు, నేను
సత్య గారు ఇక్కడే సార్, ఇటు.
యాక్షన్ చేశారు కనిపించింది, హీరోయిన్ ఉంది, రొమాన్స్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయవచ్చా?
లేదండి, తనకే నాకు సంబంధం లేదు అసలు.
అసలు లేదా?
అసలు ఆవిడ వేరే క్యాబిన్లో ఉంటుంది, నేను వేరే క్యాబిన్లో ఉంటాను. ఆవిడ బిజినెస్ ఎగ్జిక్యూటివ్ లాంజ్లో ఉంటుంది, నేను బిజినెస్ క్లాస్లో ఉంటాను సార్.
ఓకే.
సత్య గారు, మీరు మామూలుగా జస్ట్ నిలబడి ఒక ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్తో డైలాగ్ చెప్పినా కూడా క్లాప్స్ పడతాయి, మొత్తం థియేటర్ అంతా దద్దరిల్లుతుంది. సో ఇంత కష్టపడి నాన్ చాకులు తిప్పడం ఎంత అవసరమా మనకి? ఇంత యాక్షన్ ఎపిసోడ్, భారీ ఎపిసోడ్
ఏమో అది రితేష్ని అడగండి.
చేస్తుంది మీరు కదా.
అవును, తను చేయమన్నాడని చేస్తున్నాను.
మీకు అనిపించలేదా ఇంత అవసరం మనకి రిస్క్ అది ఇది? మామూలుగా నలుగురు వచ్చి అలా డైలాగ్ చెప్పినా కూడా చూసేస్తారు కదా.
ఆహా, అయ్యో అలా లేదండి, అలా ఉండదు సార్.
ఇంతకీ హీరో ఎవరు, మీరా వెన్నెల కిషోరా?
అది సినిమాలో తెలుస్తుందండి.
మొన్న జరిగిన దాంట్లో డిస్కషన్లో అయితే వెన్నెల కిషోర్ గారిని చూపించారు కదా, మీరు హీరో కాదని చెప్పారు కదా.
అంతే అండి, అందులోనే ఒక చిన్న ఇది ఉందన్నమాట, సినిమాలో ఉంది అది యాక్చువల్గా, అందుకనే అది ప్రమోట్ చేసాం అలా.
Okay, wish all the best అండి. చాలా క్రేజీగా ఉంది ఇప్పటివరకు వచ్చిన కంటెంట్ మొత్తం.
Thank you sir, thank you so much అండి.
సో మళ్ళీ మత్తు వదలరాని దాటే హిట్ అవుద్దని చెప్పి అనిపిస్తుంది చూస్తుంటే. Wish all the best to the entire team.
Thank you sir, thank you sir, thank you sir.
Satya గారు,
Satya గారు, ఇక్కడ జనరల్గా సినిమాలు చేస్తుంటే ఒక 10 days 15 days డేట్లు అడ్జస్ట్మెంట్లు ఇవన్నీ ఉంటాయి కదా. బల్క్ డేట్లు ఒక సినిమాకి బుక్ చేసుకోవటం వల్ల మీరేమన్నా వేరే సినిమాలు వదులుకోవాల్సి వచ్చిందా?
వదులుకోలేదండి, కానీ అడ్జస్ట్ చేశారండి కో డైరెక్టర్స్, వాళ్ళు ఇబ్బంది పడ్డారు పాపం.
ఓకే, ఇక్కడే ఓకే ఓకే.
కొంచెం.
కానీ
కానీ అందరూ నిజంగా ఈ సందర్భంగా మా కో డైరెక్టర్స్ కానీ మా డైరెక్టర్స్కి అందరికీ thanks చెప్పుకోండి. ఎందుకంటే కమిట్ అయిన సినిమాలు ఇప్పుడు ఈ సినిమాకి బల్క్గా ఇవ్వాల్సి వచ్చింది. వాళ్ళు నేను ఇలా సోలోగా చేస్తున్నానంటే అందరూ హ్యాపీగా అడ్జస్ట్ చేశారండి నిజంగా. అది మాత్రం చాలా హ్యాపీ అండి.
ఓకే, మీరు బల్క్ డేట్లు ఇచ్చారు, bulk remuneration వచ్చిందా మీకు?
వచ్చిందండి.
భారీ.
అసలు ఆయన్ని నేను అంటే రెమ్యునరేషన్ అవి ఏం మాట్లాడలేదు యాక్చువల్గా. అంటే ఆయనే మాట్లాడారు నాతో ఫోన్ చేసి, నీకు ఇదిగో నీకు ఇలా అంటున్నానంటే నాకు అంతే, నేను ఇంకేం మాట్లాడలేదు.
ఓకే
ఎందుకంటే మత్తు వదలరా 2 సక్సెస్ తర్వాత నా రెమ్యునరేషన్ కానీ ఇది కానీ వచ్చిన అవకాశాలు కానీ పెరిగినాయి బేసిక్గా. సో ఆ విధంగా ఆయన చెప్పింది ఇంకా విన్నానండి అంతే.
ఓకే. రితేష్ గారు, ఒక క్వశ్చన్. సినిమా సోదోకు సుడోకు డోన్ అది?
సుడోకు. సుడోకు సుడోకు. సుడోకు ఆడతారు కదా,
ఓకే, ఏం Okay,
Sudoku game.
Sudoku game.
దానికి ఏమన్నా స్పెసిఫిక్ రీజన్ ఏమైనా ఉందా? బ్యాక్ అండ్ స్టోరీ ఉందా ఏమన్నా?
ఉంటుందండి మూవీలో, దానికి ఉంటుంది.
ఓకే,
చిరంజీవి గారు కాదు, ఆయన నా ఫేవరెట్ యాక్టర్ రాజ్ కుమార్ గారు.
రాజ్ కుమార్.
యా.
సత్య గారు, చూస్తుంటే యాక్షన్ సీక్వెన్స్ బాగానే ఉన్నట్లు అనిపిస్తుంది.
అమ్మా
సో నాన్చాక్తో మీరెన్ని దెబ్బలు తిన్నారు?
పాపం ఆమెను ఒక క్వశ్చన్ అడిగేద్దాం. అదే.
ఇంకా లేదండి.
మీరేం తినలేదా?
అంటే హీరో అంటే ఇంకా కొట్టేయడమే కదా, మన హీరోలు దెబ్బలు ఎక్కడ తింటారండి.
Hi Riya. Riya, so what's the reason to accept this film?
Hi.
Welcome to Tollywood. What's the reason? What's the main reason to accept this film?
Well, I think to start with, when I heard the story, I fell in love with the character of Shivani, and then I eventually fell in love with the entire story when I got to know what's happening.
I also did watch their previous movies, which turned out to be such mega hits. So to know that I can work with the makers of such incredible movies, and to top it all off, to know that there is a female lead character that is shown in such a beautiful light, so different actually than what I've ever seen before. I wanted to be a part of it as soon as I saw it, and so there was no looking back. I just signed it immediately.
Hi Satya garu.
నా గురించి అని అడుగుతున్నారు.
Is it not because of Satya in the speech we said?
Is it because of Satya?
Of course. No, of course. I think, and you know what? I think I would do it again even before, because working with him has been, firstly, I think I have to make an entire speech about this. <laughs> He's such a wonderful human being. Apart from being funny, this is my first movie, so I'm going to be nervous. It's bound to happen. But in those moments, he's been the one to kind of be a comfort space. He's always been there, like a mentor almost. So thank you. I'll take this opportunity to...
Yeah,
<laughs> Okay, no. That. <laughs>
Ritesh garu. Yeah,
hi Satya garu. Hi అండి.
Ritesh గారు, ఇక్కడ అంటే మీరు తీసిన సినిమాలన్నీ కూడా సంథింగ్ డిఫరెంట్గానే ఉంటున్నాయి.
సార్.
అంటే ఈ జోనర్కి కమిట్ అయ్యే మీరు అన్ని సినిమాలు తీస్తున్నారు, డిఫరెంట్ జోనర్ ట్రై చేయట్లేదు. ఏంటంటే మీకు పల్ప్ ఫిక్షన్ ఇలాంటి కొన్ని హాలీవుడ్ సినిమాల యొక్క ఇన్స్పిరేషనా ఏంటి అట్లా?
అంటే జానర్స్ అయితే డిఫరెంట్ ట్రై చేస్తున్నాను సార్. అంటే కామెడీ మాత్రం ఇన్బిల్ట్గా ఉంటుంది. సో ఫస్ట్ది వచ్చేసి ఒక సస్పెన్స్ థ్రిల్లర్, సెకండ్ వచ్చేసి రియల్ కామెడీ లాగా, థర్డ్ వచ్చి బడీ కాప్ కామెడీ. ఇదేంటంటే ఒక యాక్షన్ కామెడీ లాగా, ఒక కంటైన్డ్, ఒక లొకేషన్లో కంటైన్డ్, ఒక ప్లేన్లో జరిగే kind of thing. So idea ఎప్పుడంటే నాకు కోవిడ్ టైంలో వచ్చిందనమాట. సో అప్పటి నుంచి ట్రై చేస్తున్నా చేద్దామని. సో అప్పుడు బడ్జెట్స్ అంత వర్కౌట్ అవ్వలేదు. సో ఇప్పుడు నాకు కరెక్ట్ స్పేస్, నాకున్న క్రియేటివ్ ఫ్రీడమ్ అది వర్కౌట్ అయింది. సో అందరూ ముందుకు వచ్చారు కాబట్టి. ఇంకోటి పల్ప్ ఫిక్షన్, యా ఇష్టం.
అంటే మీ హిట్టు ఫ్లాప్ ఇవన్నీ పక్కన పెట్టి కంప్లీట్గా క్రియేటివ్ ఫ్రీడమ్ మీద దృష్టి పెట్టి మీరు సినిమాలు తీస్తున్నారు, అంతేనా?
అంతే సార్, అంతే అంతే.
హీరోల మీద ఏమన్నా సెటరిక్ ఉందా ఎట్లాగా?
ఏ అలా ఏం లేదు సార్.
ఇన్ జనరల్ మనకి సోషల్ మీడియాలో జరుగుతూ ఉంటాయి కదా, వాటిని ఏమన్నా బేస్ చేసుకుని?
అసలు అలాంటివి ఏం సార్, అసలు ఏం లేదు.